ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన. నేను సాయి చందు పెళ్ళిలో మిస్ అయిన వీడియో అంటే వియంకురాలికి వందనం చేసిన తర్వాత అయితే ఆకులు పోకలు అందించుకోవడం అని ఉంటుంది అన్నట్టు ప్రోగ్రాము. అయితే ఆ మిస్ అయిన వీడియో గురించి చెప్తున్నాను అనమాట. అయితే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఒకరికి ఒకరు ఎదురుగా కూర్చోవాలి. కూర్చున్న తర్వాత ఒకరికొకరు బొట్టు పెట్టుకోవాలి. అయితే కొంచెం ఇద్దరి చేతులలో కొద్దిగా పసుపు తీసుకోవాలి. తీసుకొని వాళ్ళు అలా పట్టుకొని కూర్చోవాలి. ఇప్పుడు నేను పాట పాడతాను కదా, ఆ పాట పాడినప్పుడు ఒకరి చెంపలకు ఒకరు ఆ పసుపు పూసుకోవాలి. తర్వాత పూసుకున్న తర్వాత మళ్ళీ పసుపు లేవరు తెచ్చి మళ్ళీ పాడతాను అనమాట. అప్పుడు అంటే ఇద్దరు చక్లముక్లం కూర్చుంటారు కదా, ఒకరు కూర్చున్న వాళ్ళ తొడ పైన కర్చీపులు పరవాలన్నమాట. ఇద్దరికి ఇద్దరు అంటే కూర్చున్న వాళ్ళ మీద కర్చీపులు పరిచి ఇంకా ఈ పాట ఫస్ట్ పసుపులు ఎవరు తెచ్చిర్రు అన్నప్పుడు చెంపలో పూసుకున్న తర్వాత ఇంకా ఇంకోసారి మళ్ళీ పసుపులు ఎవరు తెచ్చిరని మళ్ళీ చెప్తాను అనమాట. అప్పుడు ఒకరు ఆ కర్చీపులు ఉంటాయి కదా తొడపైన, ఇద్దరికి ఎవరి తొడపైన వాళ్ళకి పరుస్తాం కదా, అలా పసుపులు ఎవరు తెచ్చిరి అన్నప్పుడు ఒకరికొకరు పసుపు వేసుకోవాలి. ఒకరి కర్చీపు మీద ఒకరు చల్లుకోవాలి. కుంకుమలు ఎవరు తెచ్చిరి అని పాడినప్పుడు కుంకుమలు ఒకరి కర్చీపులో ఒకరు చల్లుకోవాలి. ఇలా బుకాలు గులాలు ఇవన్నిటికీ ఈ పాట చదువుతున్నంతసేపు ఏది చెప్తే అది, పసుపు చెప్తే పసుపు, కుంకుమ చెప్తే కుంకుమ, బుకా చెప్తే బుకాలు, ఇట్లా కర్చీప్ పైన ఒకరు ఒకరి మీద ఒకరు అంటే తొడ మీద పరుస్తామని చెప్పాను కదా, ఇద్దరు కర్చీపుల మీద అట్లా చల్లుకోవాలన్నమాట. పెళ్ళిలో ఇదొక వేడుక అనమాట. ఇది పురాణ కాలందే, ఇది కొత్తగా కనిపెట్టింది కాదు. సాయిచంద్ పెళ్ళిలో 2024 ఫిబ్రవరి 21న అంటే నేను మిస్ అయిన వీడియోలు మీకు చూపెడుతూ ఉన్నాను అనమాట. పసుపులెవరో తెచ్చిరి పనతి మన సీతకు, నలాగొటే దారిలోన నందకుమారా, నందకుమారా నవనిత చోరా, నీ మల్లెలన్నీ పడమటికే మదన గోపాల. పసుపులెవర తెచ్చిరి పనతి మన సీతకు, నలాగొటే దారిలోన నందకుమారా, నందకుమారా నవనిత చోరా, నీ మల్లెలన్నీ పడమటికే మదన గోపాల.
కుంకుమలెవర తెచ్చిరి పనతి మన సీతకు నలగొట్టే దారిలోన నందకుమారా. నందకుమారా నవనిత చోరా నీ మల్లెలన్నీ పడమటికే మదన గోపాల. బుకాలెవర తెచ్చిరి పనతి మన సీతకు నలగొట్టే దారిలోన నందకుమారా. నందకుమారా నవనిత చోరా నీ మల్లెలన్నీ పడమటికే మదన గోపాల. గులాలెవర తెచ్చిరి పనతి మన సీతకు నలగొట్టే దారిలోన నందకుమారా. నందకుమారా నవనిత చోరా నీ మల్లెలన్నీ పడమటికే మదన గోపాల. ఇలా పాట పాడుతుంటే ఒకరి మీద ఒకరు ఒక అంటే మీ కర్చీఫ్లల్లో చల్లుకోవాలన్నమాట. ఇవన్నీ ఏది ఏది పాడినప్పుడు అది చల్లుకోవాలన్నమాట. ఇది ఒక వేడుక.